Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి ఇంత చీకటిగా ఉండేటప్పుడు నేను ఇలా వీడియో తీసానని అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. ఆల్రెడీ మీకు తమ్మనేలు చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా, మేము వేరే ఇంటికైతే షిఫ్ట్ అవుతున్నాము. అందుకే ఎర్లీ మార్నింగే తొందరగా లేచి ఇలా పల్లెంలో శుభకరమైన వస్తువులను అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. అంటే కొత్త పటాలు, బియ్యం, ధాన్యం, లక్ష్మీ అమ్మవారు, నెక్స్ట్ పసుపు గొమ్ములు అవి తీసుకొని అయితే ఈ ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఎంట్రన్స్ గడప ముందైతే ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ ఐదున్నరకి ఇంట్లో అయితే అడుగు పెట్టాము. ఆ టైంలో మాకు వీడియో తీయడానికి కూడా ఎవరు లేరనమాట. సో నేను, మా హస్బెండ్, పిల్లలు అయితే వచ్చాము. మనిషి ఒక వస్తువుని అయితే తీసుకుని అయితే ఇంటికి వచ్చాము. నేనైతే నిండుకుండనైతే తలపైన పెట్టుకున్నాను. మా హస్బెండ్ ప్లేట్లో పెట్టిన దేవుడు పటాలు, పూజా సామాగ్రి, బియ్యం, ధాన్యం, డబ్బులు, పసుగొమ్మలు అయితే మా హస్బెండ్ అయితే తీసుకొని వచ్చారు. అలాగే నా పిల్లలకి ఇంకా ఫ్రూట్స్, నెక్స్ట్ బెల్లం కూడా పెట్టుకోవాలంట కదా ఇంట్లో. మనం ఒక కొత్త ఇంటికి వెళ్ళామంటే బెల్లం కూడా ఫస్ట్ టైం అయితే పెట్టాలంట. సో అవన్నీ కూడా మా పిల్లలకైతే పెట్టేసాము. ఇంకా ఇంటి ముందు కొబ్బరికాయ కూడా కొట్టి ఇంటి లోపలికైతే వచ్చాము. బట్ మాకు వీడియో తీయడానికి ఆ టైంలో ఎవరు లేరు కాబట్టి ఇంకా పూజ అంతా అయినాక నేనైతే ఇప్పుడు వీడియో తీస్తున్నాను. వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నామని పంతులు బాబుకి అడిగితే మాకు ఒక రెండు మూడు ముహూర్తాలు అయితే చెప్పారు. ఆ ముహూర్తంలో మేము ఈ ముహూర్తాన్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఎందుకంటే ఈ రోజు అయితే శుక్రవారం అనమాట. నాకు ఈ శుక్రవారం అయితే చాలా ఇష్టమైన రోజు. సో నేను అలాగే ఏ శుభకార్యం చేయాలన్నా సరే ఈ శుక్రవారంకి ఎక్కువగా ఇష్టపడతాను. నాకు ఒక సెంటిమెంట్ అనమాట ఈ వారము. సో అందుకోసమే ఈ వారంనే ఇంకా మేము తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఆ బియ్యాన్ని, ధాన్యాన్ని, పసుపు కొమ్ముల్ని, డబ్బుల్ని కూడా అలాగే పూజా రూమ్లోనే పెట్టేశాము. ఆ ఇంటి నుండి ఇంటికి వచ్చినాక మేము తీసుకొచ్చిన ఆ వస్తువులన్నిటిని కూడా పూజా రూమ్లో పెట్టుకొని దీపాన్ని అయితే మా హస్బెండ్ చేత పెట్టించాను. నేను కూడా ఒక దీపాన్ని వెలిగించాను. ముందు రోజే ఈ పటాలన్నిటికి కూడా చామంతి పూల మాలను అయితే కట్టాను. సో ఇంకా ఈ ఇంటికి కూడా ముందు రోజే వచ్చి ముగ్గులు అవి పెట్టాను కదా, నా ముందు వీడియోలో మీరు చూసినట్లయితే మామిడి కొమ్మలు ముగ్గులు అవి పెట్టుకున్నాను. సో ఇంకా మా పూజ అంతా ఎర్లీ మార్నింగే పూజ అయితే చేస్తాం, కానీ పాలు పొంగించడం అయితే కొద్దిగా టైం పడుతుంది. పదకొండున్నరకైతే చెప్పారు పంతులు బాబు, పదకొండు ఇరవై ఆరు నిమిషాలకైతే పాలు పొంగాలని చెప్పారు. సో అందుకోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా అమ్మ, మా చెల్లి వాళ్ళు కూడా రావాలి. మేమైతే ఎవ్వరికి కూడా చెప్పలేదు అనమాట, చుట్టాలు ఎవరికి కూడా చెప్పలేదు. ఎందుకంటే ఓన్గా కట్టుకున్న హౌస్ కాదు కదా, మేము వచ్చిందే రెంట్ హౌస్. సో దానికోసం ఎందుకు అంత హడావిడి చేయాలనేసి ఇంకా మా హస్బెండ్, నేను, పిల్లలే మేము నలుగురమే ఇంట్లో అడుగుపెట్టి అలా పూజ అయితే చేసుకున్నాం. కాబట్టి మార్నింగ్ టైంలో ఇంకెవరికి పిలలేదనమాట. ఇక్కడైతే కిచెన్లో ఇంకా నేను స్టవ్ పెట్టిన దగ్గర ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఫస్ట్ టైం కదా ఇక్కడ మేము వచ్చి స్టవ్ పెట్ట పెట్టేది. సో ఫస్ట్ టైం ఇంకా కిచెన్లో అన్నపూర్ణ అమ్మని కూడా పెట్టేసి దీపాన్ని అయితే వెలిగిస్తానని సైడ్కి అయితే అలా కలపు ముగ్గు అయితే వేసుకున్నాను. ఇక్కడైతే కొత్త స్టవ్ని అయితే తీసుకున్నాము. నార్మల్ స్టవ్నే ఓల్డ్ is gold అన్నట్టుగా మేమైతే స్టీల్ స్టవ్నే తీసుకున్నాము. ఎందుకంటే రీసెంట్గానే చూసాను అనమాట నేను.
నీల్ మేఘాల ఛానల్ అయితే ఉంది కదా, వాళ్ళదైతే గ్లాస్ స్టవ్ అయితే పేలిపోయింది. సో నాకు కొద్దిగా భయం వేసింది అనమాట. నేను కూడా అది చూసిన వెంబటే ఇంకా అలాంటి స్టవ్ని అయితే తీసుకోకూడదు అనేసి స్టీల్ స్టవ్నే తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. సో మా హస్బెండ్ నాకు ఆల్రెడీ కొనడానికి వెళ్ళేటప్పుడు నాలుగైదు స్టవ్ ఫోటోలు అయితే నాకు పెట్టారు. సో అందులోన నేనైతే ఈ స్టవ్నే తీసుకొని రమ్మన్నాను. సో ఇక్కడైతే ఇంకా అమ్మవారి పూజ కూడా అయిపోయింది. నేను అన్నపూర్ణ దేవికి కూడా దీపం వెలిగించి ప్రసాదం పెట్టేసి ఇలా రెండు పువ్వులు పెట్టేసి అయితే పూజ అయితే చేసుకున్నాను. కొత్త స్టవ్ కూడా మేమైతే పసుపు బొట్లు అయితే పెట్టేశాను. మా హస్బెండ్ స్టవ్ కొనటానికి వెళ్ళేటప్పుడు నాకు గ్రీన్ చీఫ్ స్టవ్ కూడా ఫోటో పెట్టారనమాట. బట్ నేనే వద్దనేసాను. అవి చూడడానికి అందంగా ఉంటున్నాయి కానీ బట్ కొద్దిగా హీట్ ఎక్కితే చాలు పేలిపోతున్నాయి కదా. అంతేకాకుండా కొద్దిగా వెయిట్ ఉండి అండాలు ఏదైనా పెట్టి మనం వంట చేసేటప్పుడు కొద్దిగా అటు ఇటు ఊగుతున్నాయి అనమాట. ఎందుకంటే మా ఫ్యామిలీలో కొంతమంది తీసుకున్నారు కాబట్టి నాకు తెలుసు అనమాట. కిచెన్లో రైస్ డబ్బాను కూడా పెట్టేశాను. ఇక్కడైతే ఫ్యాన్లు ఫిట్టింగ్ చేయించడానికి వచ్చారనమాట. స్టవ్ కొనటానికి వెళ్ళేటప్పుడు ఫ్యాన్లు కూడా తెచ్చేసారు. ఫస్ట్ అయితే ఫ్యాన్లు అయితే పెట్టించేస్తున్నాము.
పాలు పొంగించడానికి ఇదైతే తీసుకున్నాను కదా, సో ఇందులో అయితే నేను పాలు పొంగిస్తాను. మాకు వచ్చేసి పదకొండు ఇరవై ఆరు నిమిషాలకి పాలు పొంగించమని పంతులు బాబు అయితే చెప్పారు. మేమైతే పదకొండు పదిహేను నిమిషాలకి అయితే ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టిస్తే ఆ టైంకి అయితే పాలు పొంగుతాయి. ఇక్కడ నాకు కావాలి.
కొంచెం పైకి ఎత్తమ్మా. కొత్త గిన్నె కానీ నీట్గా కడిగితే డస్ట్ అంతా పోతుంది అనేసి ఇంక కడిగేసి ఇక్కడైతే గంధం బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. సో ఎందుకంటే పాలు పొంగిస్తాం కదా, ఇంకా అందరికీ తెలిసిందే ఇలా మనం పాలు పొంగించే గిన్నెకైతే బొట్లు పెట్టుకుంటాం అనేసి. ఫస్ట్ అయితే పాలు ఇంట్లో పొంగించినాక ఇంకా మా రూమ్లో వచ్చేసి సామాన్లు అన్నీ ఉన్నాయి కదా మా ఇంట్లో వచ్చేసి. సో ఇంకా ఆ సామాన్లు అన్నీ తీసుకొని రావాలన్నమాట.
స్వామి, మన రూమ్లో ఫ్యాన్ ఇప్పించిస్తే
ఈరోజు సగం సామాన్లు అయితే తీసుకొస్తామని అనుకుంటున్నాము. సో పెద్ద బిజీ అనమాట ఈరోజు అంతా ఫుల్ బిజీగానే ఉంటాము.
సరే, అలాగే చూపించు.
పదకొండు ఇరవై ఆరు నిమిషాలకైతే పాలు పొంగించాలని చెప్పారు. నేనైతే పదకొండు పావుకైతే పెట్టాను. పదకొండు పదిహేను నిమిషాలకైతే ఇలా స్టవ్ మీద అయితే పాలు వేసుకొని పెట్టుకున్నాను. పంతులు బాబు చెప్పే టైం ప్రకారం పొంగాలి కాబట్టి ఇంకా ముందుగానే పెట్టుకున్నాను అనమాట. ఈ సైడ్కి బియ్యం అయితే నేను అందులో వేయటానికి పెట్టుకున్నాను. బట్ ఈ బియ్యంలో నెయ్యి కలపాలని నాకు తెలీదు, మా చెల్లి వచ్చాక పెడుతుంది చూడండి మీరు. సో నేను కట్టుకుని ఈ శారీ వచ్చేసి అమ్మవారికి కట్టిన శారీ అనమాట. White and maroon colour sari, pure cotton అనమాట. ఇది కట్టుకున్నా సరే అంత ఇబ్బందిగా ఏమి అనిపించలేదు. సో అందుకోసం అమ్మవారి శారీ కాబట్టి సెంటిమెంట్గా ఉంటుందనేసి కట్టుకున్నాను. ఇక్కడైతే ఇంకా పాలు పొంగడానికి టైం అవుతుంది. సిమ్లో పెట్టాను కాబట్టి కొంచెం కొంచెంగా పైకి వస్తున్నాయి. ఈ లోపు చెల్లి అమ్మ కూడా మా ఇంటికైతే వచ్చేసారు.
అక్క అవన్నీ తెలియదు.
మేము కలిపి
కలిపిలే ఇవి.
కలిపి
మళ్ళీ మాట్లాడుతూ మళ్ళీ మూడు సార్లు మర్చిపోయి బియ్యం వేయండి అందరూ.
ఇవన్నీ చేసింది కానీ ఇవన్నీ వేయలేదు.
నాకు తెలియదు అయితే.
సర్లే.
చల్లగా
నీళ్ళు వేస్తారు.
మంచి వాసన వచ్చేస్తుంది.
ఏంటమ్మా?
ఏడు పోలే.
రాహుల్ బాబాయ్, రాహుల్ బాబాయ్, రాహుల్ బాబాయ్,
రమ్మని అడిగి ఆడన్నీ చేశాడమ్మ హెల్పింగ్.
రాహుల్ అంత అలా అయ్యా.
తమ్ముడు బాగా హెల్ప్ చేశాడు. ఇప్పుడు పొంగుతుంది మళ్ళీ.
అలాగే పొంగుతాయి మూడు సైడ్. అటు సైడ్ పొంగలేక.
మొత్తం పొంగిపోయింది. మంట హైలో పెట్టాను కదా.
నీళ్ళని పెట్టమ్మా.
నన్ను రా భీమేద్దువా.
ఇంకా కొంచెం మొత్తం వెలిగి వేస్ట్ అయిపోతాను.
ఏ
పొంగని పొంగని మూడు సార్లు పొంగని. మూడు సార్లు.
అది ఇక్కడ వేరే
ఆగు. ఇటు చూడు.
ఇంకొకసారి చేసిన తర్వాత దిగాలి.
లేట్ అక్కది. అది
అది అయిపోయింది.
మూడు సార్లు పొంగిన తర్వాత మంట తగ్గించలే.
మూడు సార్లు రైస్ మంట తగ్గించాను. రైస్
అయిపోయేలా మరి పెద్దదయ్యింది బాగుంది.
సరిపోతులే అమ్మ, పాలు పొంగినాక.
సరిపోతుంది నలుగురు వేస్తారా?
ఆంటీ రండి. ఎవరు పిలుస్తాను అనుకున్నాను, పిలుస్తాను బాబాలకు చెప్పేసినాను పిల్లల్ని. ఇంకో ప్యాకెట్ పాలు ప్యాకెట్ వేసి,
ఏం
ఆవు పాలు అవి, లీటర్ పాలు.
మామూలుగా.
మామూలుగా వేసేస్తుంది ఏదో.
సో పాలు పొంగినాక అందులో నెయ్యి కలిపిన బియ్యం వేసి పాయసం అయితే రెడీ చేసుకుంటాం కదా ప్రసాదము. ఆ ప్రసాదాన్ని పూజా రూమ్లో పెట్టాను. అలాగే ఇంకా పలదనాలు పేరెంటాలకు కూడా ఇవ్వటానికి రెడీ చేసామన్నమాట. ఇక్కడ మా చెల్లి వచ్చేసి ఇంకా కూరగాయలు అయితే కట్ చేస్తుంది వంట చేయాలనేసి. ఇవన్నీ చూసారా, అక్కడ నుంచి ఇంకా పాలు పొంగిన వెమ్మటే ఇంకా సామాన్లు మా ఇంటి నుంచి అయితే మొత్తం ఒక్కొక్కటిగా ఫస్ట్ అయితే కిచెన్ సామాన్లు అయితే తీసుకొని వచ్చేసారు. వెంకటేశ్వర స్వామి ఫోటో వచ్చేసి కింద పెట్టాను అనేసి మీ అందరికీ డౌట్ రావచ్చు. పైన పెడదామనేసరికి మేకులు అయితే లేవన్నమాట, మేకులు కొట్టించాలి. సో మేకులు కొట్టినాక పెడదామని అంతవరకు అయితే కింద పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ చేత ఈ టెంకాయని కూడా కొట్టించాను.
నాకైతే పూజ అంతా కూడా చాలా ప్రశాంతంగా చక్కగా నీట్గా చేసామని అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నాకు అలానే అనిపిస్తుంది అనమాట. అనుకోకుండా ఇలా పూజ చేయడం అయితే జరిగింది. అంటే ముందుగా ఎంత బాగా కూడా నేను చేస్తానని అనుకోలేదు. మా అమ్మ వచ్చిన తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా చెప్తుంది అనమాట నాకు, అలా చేయాలి ఇలా చేయాలి అనేసి. సో నేనైతే తర్వాత చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా పేరెంటాలకి నేను పలదానం ఇస్తానని చెప్పాను కదా, మా అమ్మ అయితే ఇంక పసుపు కూడా రాయమ్మ వచ్చే పేరెంటాలకి అని చెప్పింది. ఇంకా ఐదుగురు పేరెంటాలకి అయితే పలదానం అయితే నేను ఇస్తున్నాను. ఇంకా అందరికీ కూడా కాలుకైతే ఇలా పసుపు అయితే ఫస్ట్ రాస్తున్నాను అనమాట. భోజనాలకైతే ఎవరికి చెప్పలేదులేండి, ఎందుకంటే కొత్త హౌస్ కాదు కదా, మేము వచ్చిందే రెంట్ హౌస్కి. సో అందుకోసమే ఇంకా ఎవరికి చెప్పలేదు. ఇంకా మా వరకే మా చెల్లి అయితే వంట చేస్తుంది. మాకు పెళ్ళైన పద్నాలుగు సంవత్సరాలకి ఇదే ఫస్ట్ టైం అనమాట బయటికి రెంట్ హౌస్కి రావటం. సో వచ్చాం కదా, ఇంకంతా హ్యాపీగా జరగాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సో నేను చేసే విధానం కూడా అంతే, పూజ చేసే విధానం కూడా కొంతమందికి అడిగాను, ఫస్ట్ టైం బయటకు వస్తున్నాము ఎలా చేయాలి ఏంటని. పంతులు బాబుకు కూడా అడిగాను, నాకు తెలిసే కొంతమంది ఫ్రెండ్స్కి కూడా అడిగాను అనమాట. ఇంకా వాళ్ళు చెప్పే విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. అంటే కొత్త ఇల్లు కట్టేటప్పుడు సత్యనారాయణ వ్రతం చేసుకొని పూజ అయితే చేసుకుంటారు కదా, మేమైతే నార్మల్గానే వచ్చాం కాబట్టి ఇంకా నార్మల్గానే పూజ అయితే చేసుకోవాలి. అంటే పాలు పొంగించుకొని ఇలా దీపాలు అయితే వెలిగించుకుంటారు కాబట్టి ఈ రకంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. ఈ చిన్నగా పూజ చేసుకున్నా సరే చాలా లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే పాలు పొంగించేటప్పటికే మనకి పదకొండు ఇరవై ఆరు నిమిషాలకైతే చెప్పారు కదా, పదకొండున్నర వరకు అయితే మనకి ఇంకా పాలు పొంగించడం అయ్యింది. ఆ తర్వాత మనం అందులో రైస్ వేసి ఉడికించాలి కాబట్టి ఇంకా ప్రసాదం రెడీ అయినప్పటికీ కొద్దిగా టైం పట్టింది. ఆ తర్వాత ఇంకా పూజ మూలలో ఆ ప్రసాదాలు పెట్టేసి పూజ అంతా చేసుకుని ఇంకా పలదానాలు సెట్ చేసి ఇంకా వీళ్ళకి పిలిచేటప్పటికైతే బాగా మధ్యాహ్నం అయిపోయింది అనమాట. ఇది లంచ్ టైం అనమాట, నేను ఇప్పుడు వీళ్ళకి పలదానం ఇచ్చేది. సో మొత్తానికి ఎంత లేట్ అయినా సరే పూజ అయితే బాగా అయిపోయింది అనమాట. సో మా అమ్మకు కూడా నేను చేసే పూజ అయితే బాగా నచ్చింది. ఇంకా కళాగా అనిపించింది అనమాట పూజా రూమ్లో ఇంకా దేవుడి పటాలు పెట్టిన వెంటనే దీపాన్ని వెలిగించాక సో చాలా కళ అనిపించింది. నేనైతే రెండు రోజుల నుంచి బాగా బిజీగా ఉన్నాను కదా, బయటికి వెళ్ళి కొన్ని కావాల్సిన సామాన్లు తీసుకోవడం, నెక్స్ట్ ఇక్కడికి వచ్చి మళ్ళీ ముగ్గులు, నైట్ కూడా ఆ టైం అయిపోయింది అనమాట. ముందు రోజు నైట్ ముగ్గులు అన్నీ వేసేటప్పటికి మామిడి తోరణాలు కట్టేటప్పటికి సో బాగా వీక్గానే ఉన్నాను నేనైతే. ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చుండిపోతున్నాను. వీళ్ళకి పసుపు రాసేటప్పుడు కూడా చూసారా చాలా లేట్ అవుతుంది అనమాట. ఇంకా అలా కూర్చుండిపోయి రాస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఈ పూజ చేసేంత వరకు కూడా ఏమి తినకూడదు అనేసి నేనైతే ఇంకా ఏమీ తినలేదనమాట, వాటర్ కూడా తాగలేదు. సో అందుకే కొంచెం వీక్గా అయితే ఉన్నాను. ఇంకా వీళ్ళందరికైతే పసుపు అయితే రాసేసాను. ఇప్పుడైతే పలదానం అయితే ఇస్తాను.
టైం అయిపోతుంది కదా.
చూడమ్మ ఏటట
కొబ్బరి వాటర్.
ఇది పేరంటారు ఒకసారి చూడలే. చెంబులేసి మొక్కే.
పేరెంట్లకు మొక్కొద్దమ్మా.
మొక్కుదు నువ్వేమో మొక్కులే.
మళ్ళీ ఇవ్వనా? ఉన్నాయి ఆంటీ. ఇక్కడ ఉంటాను, అంత వేసి మరి కలిసినామా? ఎందుకంటే చిన్న పెద్ద అందరూ ఉన్నారు కదా, అందుకే.
అమ్మా అమ్మా నాకు వెళ్ళొచ్చి అమ్మా.
ప్రియా ప్రియా రా.
అంటే చెప్పకూడదు కదా అని.
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా జరుపుకున్నాము. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. So thank you for watching. Bye bye.